నంద్యాలలోవార్డు గ్రామ వాలంటీర్లు 5 ఏళ్ల పాటు ప్రజలకు సేవలు అందించారు. ఎన్నికల సమయంలో అధికార పార్టీ ఒత్తిళ్లకు గురై కొందరు రాజీనామాలు చేశారు. వైసీపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం కూడా చేశారు. అప్పుడు రాజీనామాలు చేసిన వాలంటీర్లు ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు. ఎందుకు రాజీనామాలు చేశామా అని బాధపడుతున్నారు. రాజీనామాలు చేసి తప్పు చేశామని మదన పడుతున్నారు. వైసీపీ ప్రభుత్వం రాకపోతే తమ పరిస్థితి ఏంటని ఆవేదన చెందుతున్నారు. గత ఎన్నికల వైసీపీ అధికారంలోకి రాగానే గ్రామ వార్డు వాలంటీర్లను నియమించింది. 5 ఏళ్ల పాటు వీరితో పనులు చేయించుకున్న సర్కారు ఎన్నికల సమయం రాగానే వారితో రాజీనామాలు చేయించేందుకు ఆ పార్టీ నేతలు ఒత్తిళ్లు తెచ్చారు. రాజీనామా చేసిన వారిని మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లుగా తీసుకుంటామని మభ్యపెట్టారు. ప్రభుత్వం నుంచి వేతనం ఇస్తూ పార్టీకి సేవలందించాలనే తీరు వీరిలో వ్యవహారం సాగింది. వైసీపీ నేతలు ఒత్తిడి కారణంగా జిల్లా వ్యాప్తంగా 7,632 మంది వాలంటీర్లు రాజీనామాలు చేశారు. వీరికి ప్రభుత్వం వేతనం ఇవ్వలేదు. నేతలు కూడా కొద్దిపాటి సొమ్ముతో సరిపెట్టుకున్నారు. ఒక్కొక్క వాలంటీర్కు 5,000 చొప్పున ఇచ్చి ప్రచారంలో వారి సేవలను వినియోగించుకున్నారు.
తర్వాత నీకు ఇచ్చిన ఫోను అవన్నీ ఇచ్చేసినావమ్మా? Okay, all the best అమ్మా. సమంత.
అవును, పరకనాడు.
గద్వాల స్వరాజ్యలక్ష్మి. ఎన్ని సంవత్సరాలు చేసావమ్మా?
ఫస్ట్ నుంచి.
ఫోన్ అవి ఇచ్చేసినావా?